పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గారు ఫైర్ అవ్వడము, పొంగులేటి గారిని కార్నర్ చేయబోతోందా రేవంత్ సర్కారు?
అంత దమ్ము ధైర్యం లేదు. రేవంత్ రెడ్డి గారి సర్కార్కి భుజం ఇచ్చిందే పొంగులేటి అన్న. అంచేత అంత సీన్ లేదు, అంత ఎక్స్పెక్ట్ చేయడం కూడా బండబోతు. వాస్తవానికి ఏంటంటే
ఎందుకు ప్రముఖంగా ఈరోజు పత్రికల్లో, టీవీలు అన్నింటిలో అదే పొంగులేటి గారి మీద.
రాస్తారు సార్, వాళ్ళదేముంది ఏముంది. రేవంత్ రెడ్డి గారికే ఇవాళ ఉన్న సర్కమ్స్టాన్సెస్లో మీరు ఆద్యంతం గమనిస్తే ఆయన ఢిల్లీ వెళ్ళిన మొదటి రోజు భూమి తెల్లారికి మునుపు వెళ్ళిపోయినా సరే బట్టన్ని వెళ్తాను కానీ ఏ పని అవ్వట్లేదు. ఉప ముఖ్యమంత్రి గారు భట్టి ముఖ్య విక్రమార్క గారు ఢిల్లీ వెళ్తాను కానీ ఏ పని అవ్వట్లేదు. బట్టన్ని ఎక్కడ ఖమ్మం పరిసర ప్రాంతమే కదా, ఖమ్మం పరిసర ప్రాంతాన్ని పరిరక్షకుడు పొంగులేటి గారే కదా. అయితే సూపర్ పవర్ ఎవరి దగ్గర ఉంది, వీటో పవర్ ఎవరి దగ్గర ఉన్నట్టు? పొంగులేటి గారి దగ్గర, భట్టి విక్రమార్క గారి దగ్గర ఉన్నట్టు. భట్టి విక్రమార్క గారిని వెళ్ళిన దగ్గర రేవంత్ రెడ్డి గారు, మహేష్ అన్న ఇద్దరు ఇది ఒక టీం కింద చూడాలి. కాంగ్రెస్లో గ్రూపులు కొత్త ఏంటి? చేత ఖమ్మం పవరా అయితే మహబూబ్నగర్ పరిసర ప్రాంతాల పవరా అన్న సెంటర్స్ ఉన్నప్పుడు మహబూబ్నగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ నలుగురు రెడ్డి సామాజిక వర్గాలు ఏకతాటి మీదకి వస్తేనే ఈసారి ఎలక్షన్ గెలుపు. సో అందులో మళ్ళీ విభజించి పాలించిన పాత పద్ధతికి వస్తే ఎక్కడికి వస్తుంది? అండ్ నల్గొండ రెడ్లు అండ్ పొంగులేటి గారు ఇలా ఉన్నారు బాబామరిది బంధంతో కృష్ణార్జునులాగా.
అంటే పొంగులేటి గారి మీద
నాలుగు జిల్లాలు రెండు జిల్లాలు ఏకతాటి మీద ఉన్నప్పుడు ఎవరు వీటో పవర్లు ఎక్కువ ఉంటాయి? ఇవన్నీ పేపర్ ఆడవాడలే కదా.
అంటే జనరల్గా ఇటువంటి అనౌన్స్మెంట్లు, జనరల్గా ఇది మాట్లాడడం ఇవన్నీ చాలామంది మంత్రులు గతంలో చేశారు. అయితే ఇప్పుడు పొంగులేటి గారు ఈ నెలాఖరులో షెడ్యూల్ రావచ్చు లోకల్ బాడీ ఎలక్షన్స్కి ఆయన ఆయన చెప్పడం, మై ఆయన మీద సీరియస్ అయినట్టు ప్రముఖంగా రావడం, ఇదంతా కూడా ఎటువంటి ఇండికేషన్ ఇస్తుంది? గతంలో ఇప్పుడు ఈ ఏడాదిన్నరలో ఎప్పుడు జరగలేదు ఇది.
మహేష్ కుమార్ గౌడ్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని గదమాయించారు, కోపం పడ్డరన్న వార్త రాసినాడు ఒకసారి రెండు మూడు సార్లు ఆలోచించుకోమనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత సీన్ లేదు. రెండోది
అంటే ఇటువంటి లీక్స్ ఇవ్వడానికి కారణం ఏంటి?
యుద్ధం చెప్తారు, ఎందుకంటే certain things has to come from horse mouth కదా. వీళ్ళు ఎవరికి డిస్కషన్స్ ఉంటాయి సార్, అన్నీ ఢిల్లీ వేదికగానే అన్నీ డిసైడ్ అవుతాయి. ఆ విద్యుత్ జయరాం రమేష్ను ఎందుకు పనికిరాని దిగ్విజయ్ సింగ్ లాంటి వాళ్ళు సోనియమ్మకి చెప్పిన మాటలతోనే శాసనాలు అవుతున్నాయి. కాబట్టి ఒక ఫోటో రిలీజ్ అయింది చూడండి, వీళ్ళిద్దరూ రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలని భ్రష్టు పట్టించిన వాళ్ళు ఎవరంటే వాళ్ళిద్దరే. కాంగ్రెస్ను కూడా ఈరోజు ఇంత అధోగతి తెచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరే. వాళ్ళని ఎత్తికెత్తుకున్న పాపానికి రేవంత్ రెడ్డి గారు నిలబెట్టి వాళ్ళిద్దరు కూర్చుని ఉంటున్నారు. వాడైతే పోనీ రాజ్యసభ ఇచ్చారు ఎవడో ప్రణాళిక తెగించి. ఈ దిగ్విజయ్ సింగ్ ఎవడో కూడా నాకు తెలియదు, మన నెత్తికి దాపరించి రాష్ట్ర రాజకీయాల్ని భ్రష్టు పట్టిస్తున్నాడు. వాళ్ళు అట్నుంచి చేస్తున్న గిమ్మిక్కుల కింద చూడలేము.